నిన్న విజయవాడలో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ గారికి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే ఆదరణ చూసి వారం లేక ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయడం టీడీపీకి అలవాటే. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఏ మీటింగ్ పెట్టినా అంటే లక్షలాది జనాలు, చంద్రబాబు వేలాది జనాలు, దాన్ని చూసి తట్టుకోలేక ఓ పక్కన కుమారుడు వల్ల, ఓ పక్కన అమ్మ దత్తపుత్రుడి వల్ల ఏది ఉపయోగం లేనప్పటికీ ఇవాళ జగన్మోహన్ గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తున్నారని అక్కసుతో ఇవాళ ఇలాంటి దాడులు తలపడుతున్నారు. విజయవాడలో అంటే జగన్మోహన్ గారు చక్కని రీతిలో అన్ని సంక్షేమ పథకాలు పేదరికం చేసిన చూసి వారవలేక ఇదంతా కూటమి కుట్ర. ఎందుకంటే వీళ్ళందరూ ఒకటి రెండు కాదు, ఎదుర్కొనే సత్తా లేదు వాళ్ళకి, చంద్రబాబు సత్తా లేదు, అలా ఇంకా ఎవరు ఏం చేయలేని పరిస్థితిలో ఇలాంటి దాడులు పాల్పడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది సరికాదు. ఎందుకంటే ఎవరికైనా ఉంటే పోటీతత్వంతో గెలుచుకుని సత్తాతో గెలుచుకోవాలి. కానీ ఇవాళ అబద్ధ వాగ్దానం చేశాను నువ్వు ఆ రోజు, దాన్ని చూసి ప్రజలు నువ్వు ఓటేసే పరిస్థితి లేదు. మళ్ళీ రెండోసారి వచ్చి ఉపయోగం లేదని నిర్ణయించేశారు ప్రజలు. అలాంటప్పుడు నీకెందుకు పట్టం కడతారు? దాన్ని ఇవాళ చూసి వారవలేక చేసిన బాపతలో భాగంగా ఇవాళ చేయడం జరిగింది. ఆయన అదృష్టంతో ఎలాగ మా ప్రజలకి అభివాదం చేసే తప్పుకోవడానికి ఇంకా చాలా తీవ్రమైన పరిస్థితులు, ఆయన దెబ్బలు తగిలిన పరిస్థితులు. దీన్ని మా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ఏదేం జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఎన్ని కూటమిలు ఎదురొచ్చినా ఆయన మంచి మెజార్టీతో మన నెగ్గడం ఖాయం, ఆయన ముఖ్యమంత్రి అయిన ఖాయం. దానికి తట్టుకోలేక చేస్తున్నారు కనుక దీన్ని మరోసారి తీవ్రంగా ఖండిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారి పరిపాలన సువర్ణ పరిపాలన వస్తుందని తెలియజేస్తున్నాం.